Hi hello welcome back to our channel Vidyarams Rathod and good morning Hyderabad. So friends, ఈరోజు అయితే Hyderabad లో షూట్ చేసినటువంటి చిన్న చిన్న క్లిప్స్తో కూడినటువంటి మినీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఫ్రెండ్స్, అక్కడ జస్ట్ వన్ డే మాత్రమే నేను స్పెండ్ చేసిన. ఈ వన్ డేలో చిన్న చిన్న క్లిప్స్ షూట్ చేసిన అన్నమాట. అంటే మనకు ఒక మెమరబుల్ మూమెంట్ లాగా ఉంటుంది కదా అన్నట్టుగా వీడియో క్లిప్స్ అయితే తీశాను. ఫ్రెండ్స్, ఇంతకుముందు కూడా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళాను, బట్ అప్పుడు నేను ఎటువంటి వీడియోస్ తీసుకోలేదండి. సో మనం రీసెంట్గా యూట్యూబ్ అండ్ ఇన్స్టా స్టార్ట్ చేసినాం కాబట్టి ఇప్పుడిప్పుడే మనము సోషల్ మీడియాలో <laughs> వీడియోస్ అన్నీ షేర్ చేసుకుంటున్నాను. సో జస్ట్ ఇది ఏంటంటే నాకు ఒక చిన్న ఎంజాయ్మెంట్లా అనిపిస్తుంది అన్నమాట. మన ఫ్యామిలీతో వీడియోస్ షేర్ చేసుకున్న, ఫొటోస్ షేర్ చేసుకున్న అదొక హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది. సో ఆ ఉద్దేశంతోనే నేను షేర్ చేశానండి. దయచేసి ఎవ్వరు తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. సో నేను మేము ఎక్కడికి వెళ్ళానంటే Hyderabad లో కోటి ప్లేస్కి అయితే వెళ్ళాము. ఒక చిన్న వర్క్ ఉండనమాట. సో మా కొలీగ్స్ నేను కలిసి వెళ్ళాము. ఆ వర్క్ చూసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే రిటర్న్ అయ్యాము. సో నేను కంప్లీట్ వీడియో ఈ త్రీ మినిట్స్ వీడియోలో షార్ట్ వీడియో కాబట్టి షేర్ చేసుకోలేను, అండ్ లాంగ్ వీడియో కూడా నేను తీసుకోలేదండి. జస్ట్ టూ పార్ట్స్గా అయితే ఇందులో మీతో వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇది కోటి సెంటర్ అన్నమాట, మెయిన్ సెంటర్ కాదు. మేము మెడికల్ ఇన్స్టిట్యూట్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడ ఉన్నటువంటి సెంటర్, ఆ ఇన్స్టిట్యూట్కి దగ్గర ఉన్నటువంటి జంక్షన్ అన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం నడిచి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి అంటే వాకబుల్ డిస్టర్బ్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ కదా, సో మేము నైట్ ట్రైన్ ఎక్కాము. దిగేసరికి ఫోర్ అయిందండి, కరెక్ట్గా ఫోర్ అయింది. ఆ తర్వాత వెయిటింగ్ హాల్లో వన్ అవర్ ఉండి అక్కడ నుంచి బయలుదేరాము. బయలుదేరి వెళ్తూ వెళ్తూ కొంచెము అంటే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కదా, బాడీ ఫ్రెష్ అప్ అయినట్టు ఉంటుందని ఒక మంచి స్ట్రాంగ్ ఛాయ్ అయితే తాగాము. తాగేసిన తర్వాత మేము వెళ్ళాల్సినటువంటి ప్లేస్ వెళ్ళి అక్కడ ఒక టూ అవర్స్ స్పెండ్ చేసి, అంటే ఎర్లీ మార్నింగ్ కదా, మాకు ఇంకెక్కడ ఉండే అవకాశం లేదు. సో మేము వెళ్ళదలుచుకున్నటువంటి ప్లేస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక టూ అవర్స్ అయితే స్పెండ్ చేసినాం. ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసి టిఫిన్ చేసుకొని మళ్ళీ ఆఫీస్ టైం కల్లా అక్కడ ఉన్నామన్నమాట. వర్క్ అయితే చాలా అంటే చాలా డిలే అయిందండి, చాలాసేపు పట్టింది అన్నమాట. ఒకవైపు నిద్ర వస్తుంది, అంటే లాంగ్ జర్నీస్, అందులో ట్రైన్ జర్నీ అంత అలవాటు లేదు కదా. ఒకవైపు నిద్ర వస్తుంది అన్నమాట. మస్తు అంటే మస్తు నాకు ఎంత బాధ అనిపించింది అంటే, అంటే బాధ అంటే బాధ కాదు, ఒక రకమైన ఫీల్ అనిపించింది అన్నమాట. బాడీ అంతా అలసిపోయినట్టు. కానీ మనం ఇలాంటివి అలవాటు చేసుకుంటేనే ముందు ముందు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఫైనల్గా మేము కలవదలుచుకున్నటువంటి ప్లేస్ దగ్గర అయితే వెయిటింగ్కి ఇలా కూర్చున్నాము.